Hi, hello, నమస్తే, welcome to YRTV. నేను మీ తన్వి. సో 2 రోజుల క్రితం లగచర్లలో రైతుల ఆందోళన మనం చూసినాము, మా భూములు మాకే కావాలి అని చెప్పేసి. సో ఈరోజు పొద్దున 16 మంది రైతులను అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా పట్నం నరేందర్ గారు వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళతో కావాలని ఈ ఇష్యూ క్రియేట్ చేసినారని చెప్పేసి ఆయనను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ లీడర్ పావని గౌడ్ గారు మనతో లైన్ కాల్లో ఉన్నారు. ఒకసారి తనతో మాట్లాడి తెలుసుకుందాం. మేడం, ఒక 2 రోజుల నుంచి ఒక రైతుల ఇష్యూ అయితే చూస్తూనే ఉన్నాం. మా భూములు మాకే కావాలి, మేము మా భూములు ఇవ్వడానికి రెడీగా లేము అని చెప్పేసి వాళ్ళు ఆందోళనలు కూడా చేయడం జరుగుతుంది.
హ్మ్. అవును.
సో దాంట్లోనే పట్నం నరేందర్ గారిని కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది.
హ్మ్.
సో ఇదంతా ఎట్లా చూస్తారు? నిజంగానే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన కావాలని ఆ రైతులను రెచ్చగొట్టి ఈ దాడులను ఇవన్నీ చేయించినారని చెప్పేసి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. దీని అంతా ఎట్లా చూస్తారు మీరు?
ఇప్పుడు తన్వి గారు 2 రోజుల నుంచి కాదు, గత కొన్ని నెలల నుంచి ఏవైతే ఫార్మాస్యూటికల్ కంపెనీ పెడతామో అని అన్నప్పటి నుంచి రైతులు ఆందోళన చేయడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే పట్నం నరేందర్ గారే రైతులను రెచ్చగొడుతున్నారు అనేసి ఏదో మాటలు మాట్లాడుతున్నారు. అది చేతగాని తనానికి నిదర్శనం. కాంగ్రెస్ పార్టీ చేతగాని తనానికి, రేవంత్ రెడ్డి చేతగాని తనానికి నిదర్శనం.
ఓకే.
దౌర్భాగ్యం ఏంటంటే తన సొంత నియోజకవర్గం ప్రజలు తిరుగుబాటు చేసిండ్రు. ప్రజలు తిరుగుబాటు చేస్తే బీఆర్ఎస్ పార్టీ మీద ఆపాదించడం ఇది కుట్ర.
ఓకే.
ఏంటంటే రైతులు వాళ్ళ భూములను కోల్పోతున్నారు కంపెనీలు రావడం వల్ల. అరాకొర అరెకరము, అర్ధెకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్న రైతులు నిరాశ్రయులు కాబోతున్నారు. అది ఇవ్వడం ఇష్టం లేక వాళ్ళు వచ్చి రోడ్ల మీద ధర్నాలు చేయడం జరుగుతుంది.
ఓకే.
దానికి బీఆర్ఎస్ పార్టీ రాజకీయ రంగులు పులమడం నాకైతే అర్థం కావట్లేదు. అల్లుడు కోసం గిల్లుడు కార్యక్రమాలను మొదలు పెడుతున్నారు రేవంత్ రెడ్డి. అల్లుడు ఫార్మాస్యూటికల్ కంపెనీ కోసం మాత్రమే ఇదంతా తతంగాన్ని నడిపిస్తున్నాడు.
ఓకే.
ఆది నుంచి Revanth Reddy attention diversion politics కే తెరలేపిండు.
ఓకే.
ఫార్మా కంపెనీ వల్ల ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. వాళ్ళకి ఇష్టం లేదన్నప్పుడు వాళ్ళ నియోజకవర్గాల ప్రజలను కూర్చుండబెట్టి మాట్లాడే తెలివి ధైర్యం లేనోడు ఇక రాష్ట్రాన్ని ఏం పాలిస్తాడండి? రాష్ట్రాన్ని ఏ విధంగా పాలిస్తున్నాడో కూడా మనం చూస్తున్నాం. డిసెంబర్ 9వ తారీఖు నేను అత్తా ఇస్తా అని ఊదరగొట్టిండు కొన్ని ముచ్చట్లు. ఇప్పటి వరకు వాటికి అత్తా లేదు, పత్తా లేదు, హామీలు లేవు, గ్యారంటీలు లేవు. ఏమన్నంటే ప్రశ్నిస్తున్న వాళ్ళ మీద దాడులు, ఎవరు ఎదిరిస్తారో వాళ్ళను బెదిరించుడు, నిర్బంధాలు చేసుడు. ఉద్యమ కాలం నుంచి వచ్చిన వాళ్ళము, ఉద్యమం నుంచి వచ్చిన వాళ్ళము, మాకు ఈ పోరాటాలు కొత్త కాదు, ఈ నిర్బంధాలు కొత్త కాదు. ఎంత అణచివేస్తే పోరాటం అంత ఉధృతం అవుతుంది. రేవంత్ రెడ్డికి అర్థం కావట్లేదు.
ఓకే.
ఎవరైతే 16 మంది రైతులను నిన్న అరెస్ట్ చేసిండో రేవంత్ రెడ్డి, నిన్న ఎమ్మెల్యే గారిని, మాజీ ఎమ్మెల్యే గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఈ రోజు ప్రొద్దున వాకింగ్ కు. ఆయన ఏమన్నా అసలు ఆయన ఏం చేసిండని ఆయనను ఆ విధంగా అరెస్ట్ చేయడం అండి?
ఆయన ఏమైనా ద్రోహ, రాజద్రోహం చేసిండా, దేశద్రోహం చేసిండా, ఇంకేం చేసిండా ఆయన? మాజీ ఎమ్మెల్యేని పట్టుకొని అట్లా తీసుకుపోవడం కరెక్టేనా అండి? రైతులకు ఆ చేతులకు బేడీలేసి జైలుకు తీసుకుపోతున్నారు. ఏంటి అసలు కరెక్టేనా? పోలీస్ స్టేషన్ కి ఏమి చేతగాలేక ఇలాంటి అసమర్థ పనులు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఇప్పటికైనా తక్షణమే రైతులను, ఎమ్మెల్యే గారిని విడుదల చేయాలని కోరుకుంటున్నా.
అంటే వాళ్ళ భార్యలు కూడా ఏమంటున్నారంటే, మా భర్తలను మఫ్టీలో వచ్చి తీసుకొని వెళ్తున్నారు, ఎవరు తీసుకోతున్నారో కూడా మాకు అర్థం కాని పరిస్థితిలో మేము ఉన్నాము. మేము అడుగుతుంది ఏంది అంటే గవర్నమెంట్ని మాకు కావాల్సిన మా భూములు మేము ఎవరికి ఇయ్యము, మాకు మేము దాంట్లోనే బతుకుతున్నాము, మేము ఎక్కడికి వెళ్ళి పని చేసుకోలేము అని చెప్పేసి వాళ్ళు కూడా అనడం జరుగుతుంది.
ఇప్పుడు భూములను కోల్పోతే వాళ్ళు సర్వం కోల్పోయినట్టే. వాళ్ళకి ఏదైనా నయానో భయానో ఏదో చెప్పి మెప్పించుకోవాలి. నీకు మెప్పించే తెలివి లేదు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో చిన్న ఫంక్షన్, అది అన్నప్రాసన ఉందంట వాళ్ళ కొడుక్కి, ఇంకొక పిల్లోడికి ఎగ్జామ్ ఉందంట, ఒక ఆమె గర్భవతి వచ్చి మాట్లాడితే మేము కూడా చూడడం జరిగింది. ఇలాంటివి కరెక్ట్ కాదు కదా అండి. మఫ్టీలో వచ్చి రైతులనే ఎత్తుకపోతలేరు, మఫ్టీలో వచ్చి ఎవరైతే ప్రశ్నిస్తున్నారో జర్నలిస్టులను కూడా ఎత్తుకపోతున్నారు. నిన్న మొన్న మనం చూసినాం కదా YRTV Ranjith గారిని ఏ విధంగా తీసుకెళ్లిండ్రో.
అవును,
ప్రశ్నిస్తే తట్టుకోలేకపోతున్నాడు రేవంత్ రెడ్డి. ప్రజా పాలన అన్నాడు, ఇందిరమ్మ రాజ్యం అని అన్నాడు, ఎమర్జెన్సీ కాలాన్ని తలపించేలా రాజ్యాన్ని పాలిస్తున్నాడు. ఎక్కడున్నది ప్రజాపాలన? కరెంటు బంద్ చేయడం ప్రజాపాలన, ఇంటర్నెట్ సేవలు బంద్ చేయడం ప్రజాపాలన, ప్రశ్నించే హక్కు లేదా? 144 సెక్షన్ విధించడం ప్రజాపాలన. రాజ్యాంగం ప్రతి పౌరుడికి ప్రశ్నించే హక్కు ఇచ్చింది. ఆ హక్కును తుంగలో తొక్కుతూ, రాజ్యాంగాన్నే తుంగలో తొక్కుతున్నాడు ఈ రేవంత్ రెడ్డి. ఈ పాలన ఏదైతే ఉందో ఈ దద్దమ్మ పాలన, ఒక అసమర్థ నాయకుడు పాలిస్తే రాష్ట్రం ఏ విధంగా ఉంటుందో చూపిస్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నాయకులు.
ఓకే. సో ఇంకొకటి ఏంటనంటే, మొన్న పాదయాత్రలో కూడా కేసీఆర్ని పట్టుకొని కుక్క సావు చేస్తాడు అని చెప్పేసి అనడం జరిగింది.
ఇప్పుడు పాదయాత్రలో కాదండి, ఆది నుంచి ఆయన అధికారం లేనప్పుడు అదే భాషా ప్రయోగం చేసిండు. అధికారంలోకి వచ్చిన తర్వాత లాగులల్ల తొండలు దొరగొడతా అంటాండు, పేగులు తీసుకొని మెడలేస్తా అంటాండు, అనుబాంబ అయితా అంటాండు, కుక్క చావు చేస్తా అని. ఇవన్నీ కుక్క చావు ఎవరు చేస్తాడు? విధ్వంసం సృష్టిస్తున్నోళ్ళు చేస్తారు కుక్క చావు. తెలంగాణ రాష్ట్రాన్ని, అభివృద్ధి చెందిన రాష్ట్రాన్ని విధ్వంసకర రాష్ట్రంగా రూపుదిద్దుతున్న రేవంత్ రెడ్డి చేస్తాడు కుక్క చావు. మురికి సావు రేవంత్ రెడ్డి చేస్తాడు. మురికి మాటలు మాట్లాడుకుంటా తెలంగాణ రాష్ట్రం మొత్తం తిరుక్కుంటా మాట్లాడుతున్నాడు కాబట్టి మురికి సావు రేవంత్ రెడ్డి చేస్తాడు. ఎవరు చేస్తారండి? ఏ మాటలు అవి? చిన్న పిల్లలు టీవీలు చూడడానికి భయపడుతున్నారు ఈయన ప్రసంగం వస్తే.
టీవీలు కట్ చేసే పరిస్థితిని తీసుకొచ్చిండు ఈయన ప్రసంగంతో. ఒక ముఖ్యమంత్రి భాష ఇదే విధంగా ఉంటదా? కేసీఆర్ మాట్లాడిండు, కేసీఆర్ మాట్లాడిండు, కేసీఆర్ ఎవరి మీద మాట్లాడిండండి? ఉద్యమ ద్రోహుల మీద మాట్లాడిండ్రు. ఎవరైతే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని ఆటంకం కలిగిస్తున్నారో వాళ్ళ మీద మాట్లాడిండు. కేసీఆర్ తెలంగాణ తీసుకొచ్చిన నాయకుడిని పట్టుకొని అసలు ఆయన లేకపోతే నువ్వెక్కడిది ముఖ్యమంత్రివి, నీకెక్కడిది PCC chief, Telangana PCC chief? ఆయన కదా తెలంగాణ తీసుకొచ్చింది. ఆయన తీసుకొచ్చిన రాజ్యంనే కదా నువ్వు వేలుకుంటా కులుకుతూ కూర్చుంటున్నావు. ఏదో అలవి కాని హామీలు ఇచ్చి దొంగ మాటలు మాట్లాడి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దేవుళ్ళందరి మీద ఒట్లేసి నువ్వు గద్దెనెక్కి ఇప్పుడు ఎవరిని పడితే వాళ్ళను, రైతులను ఎదిరిస్తే రైతులను కొడతారు, రైతులను నిర్బంధిస్తారు, ప్రశ్నించిన నిరుద్యోగులను కొడతారు, వాళ్ళను నిర్బంధిస్తారు, జర్నలిస్టు సోదరులను కొడతారు, వాళ్ళను నిర్బంధిస్తారు. ఎవరిని అసలు ఎవరు కరెక్ట్ గా ఉన్నారండి? ఏ వర్గాన్ని నువ్వు మెప్పిస్తున్నావు అధికారంలోకి వచ్చిన తర్వాత? పుట్టిన బిడ్డ దగ్గర నుంచి కాటికి కాల్జాపే ముసలమ్మల వరకు అదిస్తా ఇదిస్తా అనేసి దొంగ హామీలు చెప్పినావు. ఏ బిడ్డకు నువ్వు హామీ నెరవేర్చినావు? తులం బంగారం ఇచ్చినవా? కేసీఆర్ కిట్ ఇస్తున్నావా? లేకపోతే ముసలమ్మలకు 6,000 4,000 పెన్షన్ ఇస్తున్నావా? ఏమి ఇచ్చినావు? అసలు నీకు పాలించే హక్కే లేదు. రేవంత్ రెడ్డి అనేట ఆయనకు పాలించే శక్తి లేదు, పాలించే హక్కు కూడా కోల్పోయిండు. ఇంత దుర్మార్గపు ప్రభుత్వం అంటే ఒక 10 అసలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక నెల రోజుల తర్వాతనే భూములు ఎండబెట్టిండు. మొత్తం చెర్లల్లా కుంటలల్లా నీళ్లు లేకుండా చేసి మొత్తం కబ్జాలు ఏంటంటే ఇసుకని తరలించిండ్రు. అన్ని అన్ని దుర్మార్గపు పనులేనండి. ఒక్కటి కూడా ప్రజలను మెప్పించే పనులు అయితే చేస్తలేడు. మూసి అని ఒక డైవర్షన్, ఇంకొకటి హైడ్రా, ఎఫ్టిఎల్ బఫర్ జోన్లు కూలుస్తా కాలుస్తా అనేసి హైదరాబాద్ వినాశనాన్ని చేసిండు. ఇప్పుడు ఫార్మాస్యూటికల్ కంపెనీ అనేసి ఆ రైతులను ఆగం చేస్తున్నాడు. ఆల్రెడీ ఫార్మాస్యూటికల్ కంపెనీ కోసము 3,000 ఎకరాలను హైదరాబాద్ లా స్థలాన్ని కూడా కేటాయించిండ్రు, స్థలాన్ని కూడా చూపించిండ్రు. అక్కడే చేస్తే ఏమైతది? ఇప్పుడు వాళ్ళు భూములు ఇయ్యని అంటున్నారు. భూములు నమ్ముకొని బతికేటోళ్ళు కదా, అక్కడ వ్యవసాయదారులు కదా, వ్యవసాయం చేసుకుంటారు కదా, ఎస్సీ ఎస్టీ బిడ్డలు లంబాడి వాళ్ళు కదా అక్కడ ఉన్నది, చిన్న సన్నకారు రైతులు కదా, 100 ఎకరాలు 200 ఎకరాలు ఉన్నోళ్ళు కాదు కదా. అర్ధ ఎకరము 2 ఎకరాలు 3 ఎకరాలు కోల్పోతే వాళ్ళు రేపు ఏ విధంగా బతుకుతారు? మరి నువ్వేమైనా చేస్తావా అంటే నీకు అసలు నీకు చూపించే పద్ధతి ఇదేనా? మేము ఇది ఇక్కడ కంపెనీ పెడుతున్నాము, మీకు ఇంటికో ఉద్యోగం ఇస్తాము, మీకు ఇల్లు కట్టిస్తాము, లేకపోతే మీకు భూములు కోల్పోతున్నందుకు మీకు ఎకరాకు 50 లక్షలు ఇస్తాము, 40 లక్షలు ఇస్తాము అనేసి నీ నియోజకవర్గ ప్రజలను కూర్చుండబెట్టి మాట్లాడే తెలివి లేదా నీకు? దేనికోసం చేస్తున్నాడు ఇవన్నీ? ఇప్పుడు ఎవరైనా కూడా ప్రశ్నించే ప్రతి ఒక్కరికి ప్రశ్నించే హక్కు ఉన్నదండి. వాళ్ళు భూములు ఇయ్యను అని చెప్తున్నారు. భూములు ఇయ్యమని చెప్పినప్పుడు ఇచ్చేటట్టు చేసుకుంటావా, లేకపోతే వాళ్ళ ఇష్టం తోటి చేస్తావా? వాళ్ళకి ఇష్టం లేకుండా భూములు ఇచ్చేదారులే, వాళ్ళకి ఇష్టం లేకుండా నువ్వు ఫార్మాస్యూటికల్ కంపెనీని ఎట్లా నిర్మిస్తావు? దేనికోసం ఇవన్నీ కక్షపూరిత రాజకీయాలు?
నీ అల్లుడు బిడ్డ సుఖంగా ఉంటే రాష్ట్రం సుఖంగా ఉన్నట్టేనా? నీ అల్లుడు బిడ్డ ఫార్మస్యూటికల్ కంపెనీ కోసం ఇంత అరాచకం అవసరమా తెలంగాణ రాష్ట్రంలో? ఏమన్నంటే ఇప్పుడు ప్రతి దగ్గర నుంచి మళ్ళీ ఇంకొకటి అంటారు, ఏదన్నంటే ఫార్మా కంపెనీ రైతులు వచ్చి కూడా ధర్నాలు చేస్తే బీఆర్ఎస్ అని చెప్తున్నారు.
అవును.
ఇప్పుడు నిరుద్యోగులు వచ్చినా బీఆర్ఎస్ అని చెప్పిండ్రు, పెన్షన్ వస్తలేదన్నా బీఆర్ఎస్ వాళ్ళు చేపిస్తున్నారు అని చెప్పారు.
చిన్న పిల్లలు వచ్చి కూడా బుక్స్ కూడా ఇవ్వకుండా మమ్మల్ని గెంటేసినారు అని చెప్తే కూడా వాళ్ళకు కూడా
రుణమాఫీ ఏదా అంటే ఇప్పుడు ఇబ్బంది పెడుతున్నారు అన్నా కూడా బీఆర్ఎస్ వాళ్ళే చేస్తున్నారు అంటున్నారు. మరి ప్రశ్నించే గొంతుకలుగా ఇప్పుడు మాకేందంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదాలో ఉన్నాము. ఎవరు బాధపడ్డా, ఎవరు రోడ్ ఎక్కినా వాళ్ళ తరపున వాళ్లకు మేమున్నాం అనేసి వాళ్ళతో గొంతు కలిపి పోరాటం చేసే బాధ్యత మాకు అప్పచెప్పిండ్రు ప్రజలు. దీనికి రాజకీయం రంగులు ఎందుకు పులుముతున్నారండి? నాకు అర్థం కావట్లేదు. బీఆర్ఎస్, బీజేపీ, సిపిఐ, సిపిఎం, కేఏ పాల్ పార్టీయా కాదు. అక్కడ భూములు కోల్పోతున్న రైతుల ఆవేదన విను రేవంత్ రెడ్డి, వాళ్ళ కన్నీళ్లు దురువు రేవంత్ రెడ్డి. అరెస్టులు చేయడం వల్ల నీకేమొస్తది చెప్పండి? ఇవన్నీ చేతగాని తనం వల్ల చేస్తున్న పాలిటిక్స్ తప్ప ఇంకొకటి ఏం లేవండి. కక్షపూరిత రాజకీయాలు ఆది నుంచి ఇదే విధంగా చేస్తున్నారు రేవంత్ రెడ్డి. ప్రతి ఒక్కటి చూస్తున్నాము, ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు తెలంగాణ ప్రజలు మొత్తము. బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వం కూడా ప్రతి ఒక్కటి గమనిస్తూనే ఉన్నది. 10 ఏళ్ళు మేము గనక ఇలా నిర్బంధించేది ఉంటే, మేము గనక ప్రశ్నించే గొంతులను ఇలా తొక్కేది ఉంటే ఎవడు కూడా రాష్ట్రంలో తిరగకపోతుండే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కానీ వాళ్ళు మా కొత్త రాజకీయాన్ని, కొత్త సంస్కృతిని మాకు నేర్పిస్తున్నారు.
పావని గౌడ్.
ప్రతి దానికి సమాధానం ఉంటది రాబోయే రోజులల్లా. అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. రైతు ఏడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన యోషం బాగుపడ్డట్టు చరిత్రలో లేదు. రైతులను ఏడిపియకు రేవంత్ రెడ్డి, వెంటనే విడుదల చేయాలి రైతులను, మా ఎమ్మెల్యే గారిని, మాజీ ఎమ్మెల్యే గారిని.
ఇంకొకటి ఓకే ఓకే ఇంకొకటి పావని గారు, ఇది చెప్పండి, 144 సెక్షన్ పెట్టి తెలంగాణలో తెలంగాణ ప్రజలకు కావచ్చు, జర్నలిస్టులకు కావచ్చు, ప్రశ్నించే ప్రతి ఒక్కరికి సీఎం రేవంత్ రెడ్డి భయపడుతుండు అనుకోవచ్చా?
ఇప్పుడు 144 సెక్షన్ ఆయన ఏదైతే ఊదర కొట్టిండో ఇందిరమ్మ రాజ్యం అని మనం అందరం గమనించలేదు, ఎమర్జెన్సీ కాలాన్ని తీసుకొస్తాడనేసి. ఆ ఎమర్జెన్సీ కాలానికి ఉదాహరణే కదా 144 సెక్షన్. ప్రతి ఒక్కరిని భయపెట్టాలని చూస్తున్నాడు, ఎవరిని వదిలిపెట్టమనేసి అల్టిమేట్ గా చెప్తున్నారు వాళ్ళే.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఈ బీజేపీ వాళ్ళు ఎక్కడికి పోయిందండి? ఇప్పుడు హిందూ పండుగల ముందట, దసరా, దీపావళి ఈ పండుగల ముందట 144 సెక్షన్ ని విధించిండు.
అవును
ఎంత ఇబ్బంది పడతారండి ప్రజలు?
అవును.
మరి వీళ్ళు కనబడతలేరా బీజేపీ నాయకులకు? మతాల మీద, కులాల మీద రాజకీయాలు చేసే ఈ కుల నాయకులకు ఇవన్నీ కనబడతలేవా?
ఇప్పుడు వస్తున్నారు, మంత్రులు ఇప్పుడు దిగుతున్నారు, ఎంపీలకి ఇప్పుడు దిగుతున్నారు. ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి ఫార్మాస్యూటికల్ కంపెనీ రైతులు బాధపడుతుంటే మీకు వాళ్ళ ఆక్రందనలు వినబడలేదా? ఇప్పుడు వచ్చి ఏదేదో మాట్లాడుతున్నారు. ఎప్పుడన్నా 10 ఏళ్లల్లా కేసీఆర్ గారు 144 సెక్షన్ విధించిండా ఎక్కడైనా? ఎప్పుడైనా కేసీఆర్ గారు మాజీ ఎమ్మెల్యేలను ఇది ఇలాంటి దారుణంగా తీసుకుపోయి వాకింగ్ చేస్తుంటే చూసిన మార్నింగ్ ఎత్తుకపోతున్నారు మఫ్టీలో వచ్చి పోలీసులు.
అవును.
ఏంటంటే అది అరాచకము? ఏంది అరాచకపు పాలన? ఏంది నిర్బంధాల పాలన? ప్రతి దానికి సమాధానం ఉంటది. అధికారం శాశ్వతం కాదు. మళ్ళా మాకు కొత్త సంస్కృతిని తెరలేపిండ్రు, నేర్పిస్తున్నారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఎవరిని వదిలిపెట్టేది లేదు.
ఓకే. సో ఫైనల్ క్వశ్చన్ అండి, తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ విషయంలో సక్సెస్ గవర్నమెంట్ అయింది, ఏ విషయంలో ఫెయిల్యూర్ గవర్నమెంట్ అయింది? ఒకవేళ ఫెయిల్యూర్ గవర్నమెంట్ అయితే ఏ విషయంలో ఫెయిల్యూర్ గవర్నమెంట్ అయింది? ఒకవేళ సక్సెస్ గవర్నమెంట్ అంటే ఏ విషయంలో సక్సెస్ అయింది, ఏ పనిలో సక్సెస్ అయింది?
ఏ విషయంలో సక్సెస్ అయింది, ఏ విషయంలో ఫెయిల్ అయింది అనేసి మీ జర్నలిస్ట్ సోదరులే చెప్పాలి నాకు. ఏ విషయంలో సక్సెస్ కాలేదు. తెలంగాణను నాశనం పట్టించడంలో సక్సెస్ అయింది, తెలంగాణ అభివృద్ధి ఆటంకం కలిగించడంలో సక్సెస్ అయింది, 10 ఏళ్ల అభివృద్ధిని 10 నెలలల్లా వినాశనంగా చూపించడంలో సక్సెస్ అయిందండి.
ఓకే.
ఏ వర్గం కూడా సక్సెస్ గా అంటే ఏ వర్గాన్ని సక్సెస్ గా ఉంచలేదు, సక్సెస్ కానివ్వలేదు. తెలంగాణనే అమ్మో తెలంగాణనా హైదరాబాదా అమ్మో పెట్టుబడులు పెట్టము అనే విధంగా తీసుకొచ్చిండ్రు. అలో భూములు కొనుక్కోము, అక్కడ మాకు భద్రత లేదు అనే విధంగా తీసుకొచ్చిండ్రు. ఏ వర్గము కూడా ఏ రకమైన ప్రజలు కూడా సక్సెస్ఫుల్ గా లేరు, సంతోషంగా లేరు, హ్యాపీగా లేరు. ఇది ఒక ఫెయిల్యూర్ గవర్నమెంట్. ఈ తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి పాలనను చూసి పక్క రాష్ట్రాలు కూడా, దేశంలో ఉన్న పక్క రాష్ట్రాలు కూడా నవ్విపోతున్నారు.
ఓకే.
ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దు అనేసి మాట్లాడుకుంటున్నారు. రేపు మహారాష్ట్ర ఎలక్షన్లో చూడండి ఏం జరగబోతుందో. మొన్నటికి మొన్న రాష్ట్రాలలో ఎన్నికలు జరిగితే ఏం జరిగిందో కాంగ్రెస్ వాళ్ళు చూసిండ్రు. వాళ్లకు పరిపాలన చేత కాదనేది మళ్ళొకసారి నిరూపించబడ్డది. సక్సెస్ఫుల్ గవర్నమెంట్ కాదు, ఫెయిల్యూర్ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ అనేది నెల రోజులోపే తెలిసిపోయింది ప్రజలందరికీ.
ఓకే.
ఒక సీజన్ పంటను ఎండబెట్టిండు, ఒక సీజన్ కి నీళ్ళు ఇవ్వలేదు. ఇంకొక వానాకాలం సీజన్ వచ్చేసరికి నీళ్ళు వచ్చినా కూడా సకాలంలో రైతులకు రైతు బంధు సహాయం ఇయ్యలేకపోయిండు. రైతు పంట పండించినా కూడా అప్పో సప్పో తెచ్చుకొని పండించినా కూడా ఆ పండించిన పంటను కొనలేకపోతున్నాడు ఈ అసమర్థ రేవంత్ రెడ్డి, ఈ అసమర్థ కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రజలు ఇప్పటికిప్పుడు ఈ రోజుకి ఈ రోజు ఎలక్షన్స్ వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో ఒక్క సీటు కూడా ఇవ్వరు, అది నిజం.
ఓకే.
సో ఫైనల్గా 11 నెలలు అవుతుంది తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయ్యి, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
ఒపీనియన్ ఇందాకనే చెప్పిన కదా, ఏం లేదండి. ఏముంది ఒపీనియన్ చెప్పడానికి? ఏ వర్గానికి ఏం చేసిండ్రని ఒపీనియన్ చెప్పాలండి? కేసీఆర్ కిట్ ఇచ్చిండ్రని చెప్పాలా? న్యూట్రిషన్ కిట్ ఇచ్చిండ్రని చెప్పాలా? కేసీఆర్ గారి కంటే గొప్పగా పరిపాలిస్తున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పాలా? ఏం చెప్పాలి?
ఓకే.
10 ఏండ్లల్లా అభివృద్ధిని 10 నెలలల్లానే వినాశనాన్ని, విధ్వంసాన్ని సృష్టించిండు. ఏం లేదు చెప్పడానికి.
ఓకే.
Failure government Revanth Reddy government.
Okay.